ఏం గౌడ్స్ ఆ ఎల్లో టీషర్ట్ వేసుకున్న ఆయన పేరు ఏం పేరు ఆడా లాస్ట్ ఆయన పేరు ఆ లాస్ట్ ఆయన ఎల్లో టీషర్ట్ ఉంది కదా ఆయన పేరేంటి గౌడ్ సాప్ నీ టీషర్ట్ బాగుంది లక్ష్మయ్య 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 ఆ మంచి మంచి లక్ష్మయ్య సంతోషం చెప్పు నీ పేరు నీ పేరు ఏం పేరు నీ పేరు లక్ష్మి ఆ ఎల్లో టీషర్ట్ ఆయన పేరు ఏం పేరు అక్కడ ఆ కొనుకున్నాడు చూడు పసుపు పసుపు ఉంది కదా అవసరం లేదు ఈయననే చెప్పవని ఏముంది ఆయనకేమో ఆయనకేమద్దు సరే సరే మర్చి రోజుకి ఎన్ని చెట్లు ఎక్కుతారు ఒక్కొక్కరు రోజు ఎన్ని చెట్లు ఎన్ని ఎన్ని చెట్ల గీస్తారు కళ్ళు పదిహేను చెట్లు గీస్తావా ఎన్ని సాయంత్రం ఎన్ని పదిహేను పదిహేను ఆహా బార్ పది ఎంత వస్తుంది పదిహేను చెట్ల కళ్ళు వే ఎన్ని లీటర్లు వస్తుంది ఎన్ని లీటర్లు వస్తుంది పదిహేను చెట్ల నలభై నలభై ఐదు కళ్ళు ఎంత నీళ్ళు ఎంత నలభై ఐదులా అంతేనా గుర్తు వాడతారా నువ్వు నీళ్ళు కలిపితే అమ్మా హుషారు అయింది అయితే సార్ ఇప్పుడు ఇరవై లీటర్లు అవుతుంది సార్ పొద్దున పదిహేను చెట్లు ఎక్కాలి నైట్ పదిహేను చెట్లు ఎక్కాల రెండు సార్లు సార్ త్రీ టైమ్స్ అట్లా రోజుకో ఎంత వెయ్యి వెయ్యి మిగులుతుందా సార్ దోసుకో వేయి మిగులుతుందా వేయ అంటే ఇక అది అమ్ముడు పోతే పోయినట్టు లేకపోతే ఏం రావు సార్ ఒక్కో రోజు ఏం రావు ఒక్కో రోజు వస్తుంది మళ్ళీ అట్ట అయితే కష్టంగా అది ఇల్లెట్ట నడుస్తుంది ఇక కష్టం అంటే ఇక కుల విద్య పని చేసుకోవాలి కదా సార్ మాకు ఆధారం లేదు కదా సార్ ఊర్లో బెల్ట్ షాప్ దెబ్బ మీ మీద ఉందా ఏం సార్ ఊర్లలో బెల్ట్ షాప్ వచ్చినాయి కదా అవి ఏమన్నా మన సార్ లేవు సార్ మన మీద ఏమో ప్రభావం ఏం లేదు బెల్ట్ షాప్ కూడా లేదు సార్ ఓకే అదే అట్లా లేదా మంచి అదే ఎందుకంటే బెల్ట్ షాప్లు వచ్చి మీ వృత్తిని దెబ్బతీస్తున్నాయి కొంచెం ఊర్లల్లో మంచి పని అయింది బెల్ట్ షాప్ లేనకు మేలు అయింది ఊర్లో బెల్ట్ షాప్ వస్తే నీ ఆదాయం సగం వాళ్ళదికే పోతుంది మళ్ళా కాదు అందుకే అంటున్నాయి రాకుండా సార్ ఓకే మంచి ఇంకేమన్నా ఉందా చెప్పేది రంగా సార్ మీరే ఏదైనా మాకు కొంచెం ఏదైనా చేయాలి సార్ చాలా ఇబ్బంది పని తప్ప వేరే పని రాదు సార్ మాకు అవును మేము బాగుంటుంది మీరే ఏదైనా ఒకటి మాకు ఉపాధి ఏదైనా కల్పించాలి సార్ మీరే అందుకే మరి పొన్నమన్నకు ఉపాధి కల్పించిన మంత్రి మీ గురించి ఆలోచన చేస్తాడని సార్ని కూడా నిన్న కలిసిన మహేష్ గౌడ్కి ఎమ్మెల్సీ ఇచ్చిన ఒక మదాన్ని ఒకటే ఖాళీగా కూడా ఇంకా మదన్నకు ఒకటి చేస్తే మళ్ళీ అందరిని కలిపి అంటే ఇది ఇప్పుడు ఎట్లా సార్ ఇప్పుడు ఆరు నెలలు ఉంటుంది ఆరు నెలలు ఉండదు సార్ మళ్ళీ జనవరి వచ్చే వరకాలకు ఇప్పుడు జూన్ నుంచి మళ్ళీ జనవరి వరకు ఖాళీ ఉండాలి సార్ జూన్ నుంచి వానకాలం వచ్చినప్పుడు అదే ఖాళీ ఉండాలి సార్ ఇక అయితే మాకు ఈ పంట వానకాలం కళ్ళు రాదా మనం కళ్ళు గీయమా రాదు సార్ కళ్ళు రాదు అంటే తాట్ సెట్ ఈత సెట్లు రెండు అంతేనా ఈత సెట్ కూడా ఇప్పుడు నవంబర్ చలికాలం నుంచి స్టార్ట్ అవుతుంది సార్ అది ఈత చలికాలంలో ఇప్పుడు తాటి ఈత కళ్ళు కాబట్టి ఇంకేం వేరే కళ్ళు ఏం లేదు కదా ఇంకా ఇక లేదు సార్ ఇంకేముంది ఏది లేదు సార్ మళ్ళీ ఎట్లా మళ్ళీ ఆరు నెలలు ఎట్లా నడపాలి ఏం చేద్దామని ఏం చేస్తే బాగుంటుంది సార్ మీరే ఏదైనా దయండి మీరే ఏదైనా చేయాలి సార్ మీరే ఏదైనా పెద్దలు ఏదైనా నువ్వు ఏదైనా సార్ చెప్పాలి కదా నువ్వు నీ అనుభవంతోనికి చేస్తే బాగుంటుంది అంటే ప్రభుత్వానికి అలకగా అవుతుంది మమ్మల్ని ఆలోచన చేయమంటే ఈ నుంచి ఈదుల నుంచి బయటకు పోవగానే మర్చిపోతాం మేము నిన్న అడిగితే నన్ను నిన్న చెప్తుంది నాకు చెప్పినా సార్ చెప్పు సార్ సార్ వచ్చినా నేను చెప్పినా నువ్వు చెప్పావా సార్ ఏం లేదు ఒకటేమో వనం పెంచాలనేది చెట్లు పెంచాలి విరివిగా దాంతో ఏమైతే వేరే చెట్లు పెడితే కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పెడుతున్నారు